దేవి భాగవతము తృతీయ స్కందము నాలుగవ కథ సత్యవ్రతుని కథ మొదటి భాగము. వ్యాసుడు సత్యవ్రతుని కథ ఇలా ప్రారంభించాడు. మునుపు ఒకప్పుడు నేను తీర్థయాత్రలు చేస్తూ నైమిశారణ్యానికి వెళ్ళాను. అక్కడ రోమశుడు మొదలైన మునులను దర్శించి మొక్కి విశ్రాంతిగా కొన్నాళ్లు ఉన్నాను. అక్కడ వారు ఏవేవో పుణ్యకథలు చెప్తూ నా మనస్సుకి ఒక విధమైన తృప్తిని కలిగిస్తూ ఉండేవారు. అలా ఉండగా ఒకనాడు కథ నడుస్తూ ఉంది. ఆ సమయంలో జమదగ్ని మునులను ప్రశ్నించాడు. మునులారా, నాకు ఒక సందేహం కలుగుతుంది, విని యథోచితముగా విమర్శించి నిర్ణయించండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల, ఇంద్రాది దిక్పాలకుల, సూర్యుడా చంద్రుడా ఆరాధింపదగిన వారు ఎవరు అని. ఆ ప్రశ్నకు రోమశుడు చెప్పిన సమాధానం ఏమిటంటావా? చక్కని సమాధానం, దానికి ఇక తిరుగులేదు. మునీంద్ర, కరుణామయి, ఆశ్రిత కల్పవల్లి, అభీష్ట ఫలప్రదాయిని, సర్వలోకాలకు తల్లి, ఆరాధ్యురాలు. మనసులో ఒక్కమారు తలంచినంత మాత్రాన సర్వశుభాలు అనుగ్రహించే తల్లి ఆమె. ఇక ఏ వేల్పు అలాగా ఇవ్వగలవాడు లేడు. దీనికి ఒక కథ ఒప్పడుగా చెప్తాను వినండి అని చెప్పనారంభించాడు. అది కోసల దేశం. ఆ దేశంలో దేవదత్తుడు అని ఒక బ్రాహ్మణుడు. అతడికి సంతతి లేక పుత్ర సంతతికి తమసా నది ఒడ్డున ఒక యజ్ఞం చేయనారంభించాడు. ఆ యజ్ఞంలో వేద వేదాంగవేత్త సుహోత్రుడు బ్రహ్మ, వేదానికి మరొక స్వరం కలిగించిన యజ్ఞవల్కుడు అధర్వుడు, ఇంద్రుని గురువు వాక్పతి బృహస్పతి హోత, వేద విధులు ప్రతినిధులై పైలుడు ప్రసోత, మునిచంద్రుడు గోభిల్లుడు ఉద్గాత. అలాగే అన్నిటా సమర్థులైన వారు ఋత్వికులు. గోబిల్లుని సామగానానికి అతని స్వరసుస్థాయికి దేవతలు బహుదా ప్రశంసిస్తూ ఉండేవారు. అలాగూ అతడు సామగానం చేస్తూ ఉండగా దైవవశాత్తు ఊపిరి వదలడంలో స్వరం తప్పింది. దేవదత్తుడు అది విని కోపించి, మూఢుడా, పుత్ర సంతాన కాంక్షతో నేను ఇంత శ్రద్ధాభక్తులతో యజ్ఞం చేస్తూ ఉండగా నువ్వు స్వరభంగం చేసి పాడు చేశావు. నిన్నేమని ప్రయోజనం? నా కోరికను నాశనం చేశావు అని తిట్టాడు. గోబీలుడా పెడుచు మాటలకు మండిపడి, అవురా, ఊపిరి పీల్చటం వదలడం అన్ని జీవులకు సహజం, దానిని బంధించటం సాధ్యమా? నీకు తెలియనిదా? నువ్వు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు లేకుండా ఉన్నావా? ఇంత మాత్రానకు నన్ను మూఢుడా అని సంబోధించి మనస్సు బాధిస్తావా? దీనికి తగిన శాస్తిని విను. నీకు కొడుకు కలుగుతాడు, కాని వాడు నిరక్షరాస్యుడై మూఢుడుగా అవుగాక అని శపించాడు. ఆ దెబ్బతో యజమాని అయిన దేవవ్రతుడు విచారించాడు. అయ్యా, ఈ మాత్రము దానికి ఇంత కోపమా? ఇలాంటి శాపమా? నాకు కలిగే కొడుకు పొట్ట చీరితే అక్షరం లేనివాడే, మూర్ఖుడై మూఢుడై ఏమి లాభం? అంతకన్నా సంతతి లేకపోవటమే మేలు కదా. సామాన్యముగా లోకములో నిరక్షర కుక్షికి మర్యాదలు మన్ననలు సున్నా. వాడు బ్రాహ్మడైతే చెప్పనే అక్కరలేదు. చదువు సంధ్య లేని బ్రాహ్మణుడు ద్విపాద పశువు, వాడికన్నా చతుష్పాద జంతువే మిన్న. రాజు వల్ల మన్నన లేక, దాన ధర్మాలు పట్టడానికి పనికిరాక, పితృకార్యాలకు యోగ్యత లేక నిరర్ధక జన్ముడైన కొడుకు నాకెందుకు? క్షమించు మునీంద్ర, తెలుసో తెలియకో అన్నాను, కనికరించు. నేను సాటి బ్రాహ్మణునని, మూర్ఖుడైన కొడుకును నేను తండ్రిగా బ్రతికి ఉండలేను అని గోబీలుని కాళ్ల మీద పడి ఏడ్చినాడు. దేవవ్రతుని పశ్చాత్తాపానికి గోబీలుని మనస్సు కరిగింది. దేవదత్త, నీ కొడుకు నిరక్షర కుక్షి అయినా కొంతకాలానికి మహాకవి అవుతాడులే అని కరుణించాడు. ఆ మాట విని దేవదత్తుడు పొందిన సంతోషం అంతా ఇంతా కాదు. యజ్ఞం పూర్తి చేశాడు. ఋత్వికులకు యథోచితంగా సమ్మానించి పంపించాడు. ఇంటికి వచ్చాడు. అచిరకాలంలోనే అతనికి రోహిణి గర్భవతి అయి కాలక్రమణ చంద్రుడు రోహిణి నక్షత్రగతుడు అయి వృషభ రాశిలో ఉన్న శుభ సమయాన పనసపండు లాంటి కొడుకును కన్నది.